హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. నేను పేపర్ cutting పార్ట్ 1 పార్ట్ 2లో పేపర్ కట్ ఎట్లా చేసుకోవాలో చూపించాను కదండి.
ఇదేమో భయపడుతుంది.
అదే పేపర్ తోటి ఇప్పుడు blouse ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈజీగా కట్ చేసుకోవచ్చు, మీరు కూడా చూడండి అనమాట. చూసారా, నేను జాకెట్ అనేది పెట్టేసుకున్నాను.
ఆగు, నిమిషం, నేను వచ్చాక తీసాక అడగచ్చు.
ఓపెన్స్ వచ్చేసి ముందల వైపుకు ఉండాలి కదా, పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను.
ఏమంటుందో.
బ్యాక్ పార్ట్ పేపర్ తీసి పెట్టుకున్నానండి. జాకెట్ మీద పెట్టుకుని పేపర్ కదలకుండా ఉండాలంటే నేను చుట్టూ పిన్నిస్లు పెట్టేసుకుంటున్నానండి కదలకుండా ఉండడానికి.
చాలా వీడియో ఆన్ చేసావా?
మీరు కూడా అట్లా పెట్టేసుకోండి, లేకపోతే మార్క్ గీసేసుకుంటామనుకుంటే కనుక పేపర్ ఎట్లా అయితే ఉందో అట్లా మార్కర్ పెట్టి గీసేసుకొని కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఎట్లా మీ ఇష్టం, రెండు మీకు ఏదనిపిస్తే అది కట్ చేసుకోవచ్చు అనమాట రెండిట్లో.
నాకు కూర్చో, కూర్చో.
అట్లా బ్యాక్ పార్ట్ చూసారా, నీట్గా కట్ చేసుకున్నాను కదా. మీరు కూడా అట్లా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాము.
నేను అన్నీ పెడతాను, పెడితేదేంది?
హ్యాండ్స్ కూడా రెండు విధాలుగా పెట్టేసుకోవచ్చండి, ఎందుకంటే ఆల్రెడీ మనం హ్యాండ్స్ పేపర్ కట్ చేసుకున్నాం కాబట్టి.
పైనుంచి తీసేదాన్ని పంపించి.
ఇప్పుడు నేను పేపర్ వేసి చూపిస్తున్నాను కదా, అట్లా అయినా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకేమన్నా భయపడుతుంది.
ఇప్పుడు పేపర్ అట్లా పెట్టేసుకొని హ్యాండ్స్ తీసుకోవచ్చు. అట్లా కాదనుకుంటే కనుక మామూలుగా జాకెట్ మడత వేసేసుకొని మనం ముందల వైపుకు మడత వేసుకోండి అనమాట.
ఇది ఎందుకు వేసావు?
మీకు లూజ్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు చూసుకొని మడత వేసుకోండి. మడత వేసుకున్న తర్వాత పేపర్ పెట్టేసుకుందాము. చూసారా, కొంచెం సరిపోలేదు కదా, అందుకని కొంచెం ముందుకై జరుపుకుంటున్నాను అనమాట. మీకు కూడా ఎంత అయితే లూజ్ ఉండిద్దో ఆ లూజ్ వరకు పెట్టేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇది మరీ చిన్న హ్యాండ్ అండి, క్లాత్ చాలా ఉంది కదా, నేను హ్యాండ్స్ పొడవు కావాలనుకుంటున్నాను కొంచెము, అందుకని చెప్పేసి కొంచెం పొడవు పెట్టుకుంటున్నానండి నేను. అంతవరకు ఎక్స్ట్రా పొడవు అనమాట. నాకు కావలసిన ఎక్స్ట్రా పొడవు నేను గీసేసుకున్నాను అనమాట, మార్క్ గీసేసుకున్నాను. ఇప్పుడు దీనికి కూడా కదలకుండా ఉండడానికి ఒక పిన్ పెట్టేసుకోండి, లేకపోతే అంతనైనా కట్ చేసుకోవచ్చు.
నేను పిన్నులు పెట్టింది కూడా ఏం కనిపించట్లేదు.
పిన్ పెట్టేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోండి అనమాట.
చూసారా, ఆ విధంగా కట్ చేసుకోండి మీరు కూడా. హ్యాండ్స్ అయితే వచ్చేసి పైన టిక్ మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు చంక లూజ్ తీసేసుకుందాము.
నువ్వు వెనక్కి కూర్చోమ్మా కొంచెం చీర.
క్రాస్ తీసుకుందాం.
నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేయబాకు, బాగానే వచ్చింది కానీ కాసేపు కూర్చో.
మనం పేపర్లోనే తీసేసాం కదా క్రాసు, అట్లా
వీడియో కనపడుతుందో లేదో చెప్పు అంతే.
నువ్వు కొంచెం చీర వెనక్కి అనుకో సరిపోద్ది.
క్రాస్ తీసేసుకుందాం. మీరు కనుక పార్ట్ 1 పార్ట్ 2 చూడకపోతే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది బాగా. నేను అట్లా లూజ్ తీసేసి పెట్టుకున్నాను అనమాట పేపర్ కటింగ్ అప్పుడే. అదేవిధంగా జాకెట్ కూడా క్రాస్ తీసేసుకున్నాను. తీసుకొని టిక్కులు పెట్టేసుకోండి. క్రాస్ తీసుకున్న వైపు టిక్ మార్క్స్ పెట్టేసుకొని
ఆ చీర వెనక్కి అనుకోమ్మా ఇటు సైడ్.
హ్యాండ్స్ని అయితే పక్కన పెట్టేసుకుందాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్ కట్ చేసుకోవాలన్నమాట. ముందు పార్ట్ కట్ చేసుకోవాలి కాబట్టి పేపర్ తీసేసుకొని పెట్టేసుకుందాం. పేపరు అటువైపు వేసుకోవచ్చు, ఇటువైపు వేసుకోవచ్చు అండి, మీ వీలును బట్టి ఎట్లాగైనా క్రాస్ కలిగి జాకెట్ క్రాస్ cutting కాబట్టి క్రాస్గా పెట్టేసుకోండి.
నేను చిన్నగా చేస్తాను, ఎందుకు బాగానే కూర్చున్నావు.
స్ట్రైట్గా పెట్టేసుకున్నారంటే క్రాస్ cutting అవ్వదు, అది మామూలు cutting అవుతుంది అనమాట అని చెప్పేసి మీరు క్రాస్గా పెట్టేసుకొని అట్లానే పేపర్ కదలకుండా పిన్నులు పెట్టేసుకోండి అనమాట. మీకు జాకెట్ కదలకుండా నీట్గా వచ్చేసిద్ది.
కింద పెట్టుకొని చించుకున్నాను అనుకో, దూరం ఎందుకమ్మా ఉంటుంది.
పెట్టేసుకొని నీట్గా మనకి పేపర్ ఎట్లా అయితే ఉందో అట్లాగా కట్ చేసుకోండి అనమాట. చూసారు కదా, ముందు పార్ట్ కూడా మనకి బాగా నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు షేప్ దగ్గర టిక్ మార్క్ పెట్టేసుకోండి రెండు వైపులా. చూసారు కదా, ముందు పార్ట్ అనేది రెడీ అయిపోయిందనమాట. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్లు కట్ చేసుకుందాం. నడుం బెల్ట్ షేప్ బెల్ట్ తీసేసుకుందాం అనమాట. నడుం బెల్ట్ ఎప్పుడైనా గట్టంచులు కలిపి తీసుకోండి. క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను డబల్ మడత వేసేసి షేప్ పట్టీలు తీసేసుకుంటున్నాను. అట్లా మీరు కూడా తీసేసుకోండి. చూసారా, షేప్ పట్టీలు అయితే మనకి వచ్చేసినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టీ తీసుకోండి.
చూసారా, ఉక్సుల పట్టీ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు క్రాస్గా మెడపట్టీలండి. చూసారా, మెడపట్టీ కూడా క్రాస్గా మెడపట్టీలు మనకి ఎన్ని అయితే కావాలో అన్న తీసేసుకొని పెట్టుకుని కట్ చేసేసుకోవడం అండి. చూసారా blouse ఎట్లా వచ్చేసిందో చూద్దాము. బ్యాక్ పార్ట్ వచ్చేసింది, blouse ముందు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్,
మధ్యలో బండి.
షేప్ బెల్ట్, ఉక్సుల బెల్ట్, మెడపట్టీలు. చూసారు కదా, నీట్గా జాకెట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా కుట్టేసుకోవడమేనండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
బాయ్ బాయ్.
Thanks for watching.